నేరాలు అదుపు చేయడం కోసం ఆటో డ్రైవర్లకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వెల్దుర్తి ఎస్ఐ టి రాజు తెలిపారు. వెల్దుర్తి మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ ఆవరణలో శుక్రవారం వెల్దుర్తి నుంచి నర్సాపూర్, తూప్రాన్, మెదక్ రూట్లో వెళ్లే ఆటోలకు వెల్దుర్తి పోలీసుల ద్వారా ఒక సీరియల్ నెంబర్ను ముద్రిస్తున్నామని, ఆటో యజమానుల వివరాలను పోలీస్ స్టేషన్లో ఒక రికార్డు నమోదు చేస్తున్నామని, ఏవైనా నేరాలు జరిగినప్పుడు ఆటోల ప్రమేయం ఏదైనా ఉంటే గుర్తించడం కోసం సీరియల్ నెంబర్ ముద్రించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ట్రాఫిక్ నిబంధనలపై ప్రజలకు, ఆటో డ్రైవర్లకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, ఆటో డ్రైవర్లు తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని ఆయన సూచించారు.
లకు నమస్కారం. ఈరోజు వెల్దుర్తి పిఎస్ నందు ఆ, ఆటో యూనియన్ యొక్క యజమానుల ఆటో యజమానులకు ప్లస్ ఆటో యూనియన్ ప్రెసిడెంట్లకు ఇక్కడికి ఆటోలు తీసుకొని రావడం రావాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తదనుగుణంగా వారు ఇవ- ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ నుంచి మన ఎల్దుర్తి నుంచి ఆ, మెదక్కి, నర్సాపూర్కి ప్లస్ తూప్రానికి ఆటోలు అనేటివి ప్రయాణిస్తూ ఉంటాయి. ఇక్కడ నుంచి ఏక తూప్రానికి పోయే వాటికి, మెదక్ పోయే వాటికి మరియు నర్సాపూర్ పోయే వాటికి మా పోలీస్ తరపు నుంచి ఆ, రెండు సైడ్ల ఆటోలకు రెండు సైడ్ల వెనుక భాగంలో, ముందు భాగంలో Y L D to Narsapur, Veldurthi to Narsapur, Veldurthi to Medak, Veldurthi to ఆ, Toopran పోయే వాటికి కోడ్ ఇచ్చి వాటి యొక్క రిజిస్ట్రేషన్ నంబర్లు తీసుకొని మేము ఒక రిజిస్టర్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం మా యొక్క ఎస్పీ గారి ఆదేశాల మేరకు మరియు మా డిఎస్పి గారి ఆదేశాల మేరకు మరియు మా సిఐ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఈ రోజు ఈ ఈ ఈ రోజుల్లో ముఖ్యంగా కొన్ని ఆ, నేరాలు ఆటోలు ఇన్వాల్వ్ అయ్యి జరగడం జరుగుతుంది. అదేంటంటే యాక్సిడెంట్, హిట్ అండ్ రన్ కేసులు, అటెన్షన్ డైవర్షన్ కేసులు, ఆ, మహిళలపై నేరాలు అనే వాటిలలో కొన్నిట్లలో ఒక ఆ, దాదాపు ఒక టెన్ పర్సెంట్ ఆటోలు అందులో ఇన్వాల్వ్ తెలిసి తెలియక ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది. వాటిని మేము తొ- ఆ, అటువంటి కేసులను పరిశోధించడానికి మరియు అటువంటి నేరాలను మనము నిర్మూలించడానికి ఈ యొక్క ఆ, కార్యక్రమం అనేది ఆ, ఆ, చే మెదక్ మెదక్ ఎస్పీ గారి ఆదేశాల మేరకు చేయడం జరుగుతుంది. కావున ఆ, ఆటో యూనియన్ ప్రెసిడెంట్లు ప్లస్ ఆ, మన ఆటో ఆటో యజమానులు మాకు పోలీసు వారికి సహకరించగలరు. నమస్కారం.